హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు మనం చేసే ప్రతి పనిని మనం స్పృహలో ఉండే చేస్తున్నామని, మన జీవితం మన చేతుల్లోనే ఉందని మనం నమ్ముతాం. కానీ రియాలిటీ ఏంటంటే మెంటల్ ఫ్యాలసీస్ అనేవి మనల్ని మోసం చేస్తాయి. ఇంకా చెప్పాలంటే వీటి వల్ల మన మైండ్ మన కంట్రోల్లో ఉండదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఇక నుండి రోజు ఓన్లీ హెల్దీ ఫుడ్డే తినాలి అని అనుకున్నారు. కానీ ఒకరోజు టైం లేక బయట ఏ చికెన్ బర్గర్ తినాల్సి వచ్చింది. ఆ తర్వాత జంక్ ఫుడ్ తిన్నాను అని గిల్టీ ఫీల్ అయ్యి మీరు డైట్ మొత్తాన్ని మానేస్తారు. దీన్నే పోలరైజ్డ్ థింకింగ్ లేకపోతే ఆల్ ఆర్ నథింగ్ థింకింగ్ అంటారు. అయితే డైట్ చేస్తారు, లేకపోతే చిన్న విషయం జరగగానే డైట్ మొత్తాన్ని మానేస్తారు. రియలిస్టిక్గా లాజికల్గా ఆలోచించకుండా మన మైండ్ తీసుకునే రాంగ్ డెసిషన్కి ఇది ఒక ఎగ్జాంపుల్. యాక్చువల్గా మన రోజువారీ జీవితంలో ఇలాంటి తప్పులు చాలా జరుగుతుంటాయి. వీటినే మెంటల్ ఫ్యాలసీస్ లేదా కాగ్నిటివ్ డిస్టార్షన్స్ అని అంటారు. వీటి గురించి the art of thinking clearly అనే పుస్తకంలో రచయిత రాల్ఫ్ డొబెల్లి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ పుస్తకం మీ మైండ్లో వచ్చే ఎర్రర్స్ని తగ్గిస్తుంది. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే ఈ మెంటల్ ఫ్యాలసీస్, ఒక రకంగా చెప్పాలంటే Dark Psychology, దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ Dark Psychology తెలుసుకోవడం వల్ల మనం క్లియర్గా ఆలోచించడంలోనూ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడంలోనూ మనం మాట్లాడుకోబోయే విషయాలు బాగా సహాయపడతాయి. సో లేట్ చేయకుండా ఈ రాంగ్ థింకింగ్ ప్యాటర్న్స్ని డీకోడ్ చేద్దాం. ముందుగా less is more, paradox of choice. మీరు ఎప్పుడైనా నెట్ఫ్లిక్స్ కానీ అమెజాన్ ప్రైమ్ కానీ ఓపెన్ చేసి హోమ్ పేజ్ మీద ఉండే సినిమాలన్నింటినీ స్క్రోల్ చేసి వాటిలో ఏం చూడాలో తెలియక గంటల తరబడి టైం వేస్ట్ చేసి చివరికి ఏమీ చూడకుండా క్లోజ్ చేసిన సందర్భాలు ఉన్నాయా? ఈ సిచ్యువేషన్ చాలామందికి జరిగే ఉంటుంది. ఇదే కాదు, ఇప్పుడున్న బిజీ బిజీ ఫాస్ట్ ప్రపంచంలో ఈ పారాడాక్స్ ఆఫ్ చాయిస్ అనేది పెద్ద ప్రాబ్లం లాగా మారింది. ఒకప్పుడు టీవీలో 10ో 12ో ఛానల్స్ ఉండేవి, కావాల్సింది పెట్టుకుని చూసేవాళ్ళం. అదే మన పేరెంట్స్ టైంలో ఓన్లీ దూరదర్శన్ ఉండేది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ వందల వేల చాయిసెస్లో సరైన దాన్ని చూస్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది. నిజానికి ఏ ఫీల్డ్ అయినా సరే డెవలప్మెంట్ జరిగింది అనడానికి ఇంతకు ముందు ఉన్నదానికంటే ఎక్కువ ఉంటే డెవలప్ అయ్యింది అంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతిసారి ఇలా ఎక్కువ ఎక్కువ ఉన్నంత మాత్రాన డెవలప్మెంట్ జరిగినట్టు కాదు. దీని మీద ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ కూడా జరిగింది. అదేంటంటే, ఒక అతను ఏం చేశాడంటే 24 రకాల ఫ్లేవర్స్ ఉన్న చాక్లెట్స్ ఇచ్చి మీకు నచ్చింది టేస్ట్ చేస్తే 50% డిస్కౌంట్ ఇస్తామని చెప్పారు. సో కొంతమంది తిన్నారు, 50% డిస్కౌంట్ ఉపయోగించి కొనుక్కున్నారు. అయితే తర్వాత రోజు అతను ఏం చేశాడంటే 24 ఫ్లేవర్స్ బదులు 6 ఫ్లేవర్స్ మాత్రమే పెట్టి డిస్కౌంట్ ఇచ్చాడు. ముందు రోజు కంటే కూడా 10 టైమ్స్ ఎక్కువ సేల్ జరిగింది. ఈ ఎక్స్పెరిమెంట్ చాక్లెట్స్ ఒక్కదానికే కాదు, రకరకాల ప్రొడక్ట్స్కి అప్లై చేశారు. అన్ని చోట సేమ్ రిజల్ట్. తక్కువ చాయిస్ ఉన్నప్పుడు ఎక్కువ సేల్ అయింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, the more choice you have, the more unsure and the more dissatisfied you will be.
సో ఇలాంటి డిస్సాటిస్ఫాక్షన్ రాకుండా ఉండాలంటే రచయిత ఒక సజెషన్ ఇస్తున్నారు. మార్కెట్లో ఉన్న చాయిసెస్ని చూసే ముందు అసలు మీకేం కావాలో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. మీ క్రైటీరియా ఏంటో కేవలం దానికే మీరు స్టిక్ అవ్వాలి. పర్ఫెక్ట్ డెసిషన్ అంటూ ఏం ఉండదు. దానికోసం అన్ని చాయిసెస్ని ట్రై చేయడం అనవసరం. కాబట్టి అన్నీ చూసి పర్ఫెక్ట్ చాయిస్ అని అనుకోవటం కంటే కూడా కొన్నిటిని చూసి గుడ్ చాయిస్ తీసుకోవడం మంచిది. Next, leave your super model friends at home, contrast effect. అంటే కంపారిజన్ వల్ల వచ్చే కాగ్నిటివ్ ఇల్యూజన్. ఈ ఎఫెక్ట్ని మన డైలీ లైఫ్లో చాలాసార్లు మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. సపోజ్ ఎప్పుడైనా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ షాపింగ్ చేసేటప్పుడు MRP 1000 ఉన్న ప్రోడక్ట్ని 50% ఆఫర్ అని చూపించి 500కి అమ్మితే ఫాస్ట్గా కొంటారు. కానీ అదే ప్రోడక్ట్ని ఓన్లీ 500 అని చెప్తే తక్కువ సేల్ ఉంటుంది. సో కన్జ్యూమర్ మైండ్ ఎప్పుడూ కూడా ఈ కాంట్రాస్ట్ ఎఫెక్ట్తోనే ప్రోడక్ట్ని కంపేర్ చేస్తుంది. అంటే మనం ఈ ప్రపంచంలో దేన్నైనా బ్యూటిఫుల్ లేదా ఎక్స్పెన్సివ్ అని జడ్జ్ చేయాలంటే దానికి ఆపోజిట్లో సంథింగ్ అగ్లీ are cheap ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే కొన్నిసార్లు ఈ కంపారిజన్ అనేది లేకుండా మన మైండ్ పనిచేయదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా ఫ్రెండ్ ఒకడు ఎప్పటి నుండో గోవా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాడు. తీరా కష్టపడి గోవా వెళ్ళిన తర్వాత ఇది వైజాగ్ బీచ్ లానే ఉంది, పెద్ద తేడా ఏం లేదని గోవాని తీసిపాడేశాడు. అంటే ఎంతో ఆతృతగా వెళ్ళిన గోవాని సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాడు. ఇది కూడా ఒక మెంటల్ ఫ్యాలసీనే, అదే కాంట్రాస్ట్ ఎఫెక్ట్. సో ఈ పుస్తకంలో రచయిత ఏం చెప్తారంటే అడ్వర్టైజ్మెంట్స్ వల్ల, సోషల్ మీడియా వల్ల సంబంధం లేని విషయాల్ని కంపేర్ చేస్తున్నాం, ఉన్నదాన్ని అప్రిషియేట్ చేయలేకపోతున్నాం. కాబట్టి దేన్ని దేనితో కంపేర్ చేస్తున్నామో మనం ఒక స్పృహలో ఉండి చేయాలి. Next, the calamity of conformity, group think. ఈ పేరులోనే అర్థం ఉంది, గ్రూప్ థింక్ అంటే అందరూ కలిసి ఒక గ్రూప్ లాగా ఆలోచించడం. ఇంకా సింపుల్గా మన భాషలో చెప్పాలంటే గొర్రెల్లాగా ఆలోచించడం. ఈ గ్రూప్ థింకింగ్ వల్ల ఏమవుద్దంటే ఏదైనా తప్పు జరిగినప్పుడు దాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడడానికి భయపడతారు. ఎందుకంటే గ్రూప్ అంతా కూడా వీళ్ళకి ఎగ్నెస్ట్గా మారిపోద్దేమో అని భయపడి. కార్పొరేట్ వరల్డ్లో ఈ గ్రూప్ థింకింగ్ ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఒక పర్టికులర్ పాలసీని, ప్రొసీజర్ని ఎక్కువ మంది ఫాలో అయితే ఎందుకు ఏంటి అని ప్రశ్నించకుండా దాన్నే అందరూ ఫాలో అయిపోతారు. కొన్నిసార్లు హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు చేసే తప్పులను కూడా ఎవరు ఎత్తి చూపించడానికి సాహసం చేయరు. కింగ్ఫిషర్, సహారా ఇలాంటి కంపెనీల్లో ఇదే జరిగింది. లీడర్స్ని వాళ్ళ డెసిషన్స్ని తూచా తప్పకుండా పాటించారే కానీ ఎవరు ప్రశ్నించలేదు. సో ఈ పుస్తకంలో రచయిత ఏం చెప్తున్నారంటే, మీరు గనక ఎప్పుడైనా ఒక గ్రూప్లో ఉండాల్సి వచ్చినప్పుడు మీ టీంతో ఒపీనియన్ డిఫరెన్స్ వచ్చినా కూడా మీ మైండ్లో ఏమనిపిస్తే అది ఒకసారి మాట్లాడి చూడండి. అదేవిధంగా ఒకవేళ మీరు టీం లీడర్ అయితే మిమ్మల్ని ప్రశ్నించడానికి కూడా కొంతమందిని ప్రిపేర్ చేయమని చెప్తాడు. ఎందుకంటే గొర్రెల మెంటాలిటీ మంచిది కాదు, మనం మనుషులం కాబట్టి. It's not what you say but how you say it, framing. ఈ రెండు సెంటెన్సెస్ని గమనించండి. మొదటి సెంటెన్స్, డస్ట్బిన్ నిండింది, కంపు కొడుతుంది, అయినా సరే ఎవడు పట్టించుకోవడం లేదు. రెండో సెంటెన్స్, ఆ డస్ట్బిన్ని బయట పెడితే బాగుంటుంది కదా.
ఈ రెండు సెంటెన్సెస్కి చాలా తేడా ఉంది. ఒకటేమో కంప్లైంట్ చేస్తుంటే రెండోది సొల్యూషన్ తీసుకొస్తుంది. ఒకటేమో ఆర్డర్ వేసినట్టుంటే రెండోదేమో రిక్వెస్ట్ చేసినట్టుంటుంది. సో ఏం మాట్లాడుతున్నావు అనేది ఎంత ముఖ్యమో ఎలా మాట్లాడుతున్నావు అనేది కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం. కమ్యూనికేషన్ స్కిల్స్లో నెంబర్ 1 రూల్ ఇది. ఎందుకంటే మాట్లాడే విధానాన్ని బట్టి ఒక సిచ్యువేషన్కి ఒక్కొక్కరు ఒక్కోలా రియాక్ట్ అవుతారు. సో ప్రజెంటేషన్ చాలా ముఖ్యం. ఇక్కడ మార్కెటింగ్లో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. డెటాల్ బాటిల్ మీద 99.99% జెమ్స్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుందని రాస్తారు. దాన్ని ఇంకోలా కూడా చెప్పొచ్చు, 0.01% జెమ్స్ తప్ప మిగిలిన వాటి నుండి కాపాడుతుందని రాయొచ్చు. కానీ అప్పుడు ఎవడో కొండడు. సో పని జరగాలంటే ఫ్రేమింగ్ సరిగ్గా చేయాలి. ఈ పుస్తక రచయిత ఏమంటారంటే, మాట్లాడే ముందే మైండ్లో దాన్ని సరిగ్గా ఫ్రేమ్ చేసుకోండి. అదేవిధంగా మీరు వినే మాటల్లో కూడా ఫ్రేమింగ్తో కవర్ చేయాలనుకున్న వాటిని కనిపెట్టండి. ఎందుకంటే it's not what you say but how you say it. Next, do not marvel at your existence, self selection bias. మనిషి అనేవాడు తన గురించి తాను, ముఖ్యంగా తనకి జరిగే చెడు గురించి కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ ఆలోచిస్తాడు. ఇది యూనివర్సల్ ట్రూత్. సపోజ్ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నారనుకోండి, కొన్నిసార్లు ఆ ఫ్రస్ట్రేషన్ వల్ల మన మైండ్లో రకరకాల నెగిటివ్ థాట్స్ వస్తాయి. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను వచ్చినప్పుడే ట్రాఫిక్ జామ్ అవుతుంది, తొందరగా బయలుదేరితే బాగుండేది, ట్రాఫిక్ కదిలితే బాగుండు అని ఇలా రకరకాల ఆలోచనలు వస్తాయి. అయితే ఈ బుక్లో రైటర్ ఏమంటారంటే, మీరు ఎంత ఫాస్ట్గా వెళ్ళినా సరే రోడ్డు మీద అట్లీస్ట్ 10% అయినా ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్లోగా వెళ్ళినా ఫాస్ట్గా వెళ్ళినా ఎలా వెళ్ళినా సరే ఖచ్చితంగా ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే మనం బ్యాడ్ లక్ గురించి ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు ఈ సెల్ఫ్ సెలెక్షన్ బయాస్ బలంగా పనిచేస్తుంది. కాబట్టి రచయిత ఇచ్చే సజెషన్ ఏంటంటే, మిమ్మల్ని మీరు సీరియస్గా తీసుకునేటప్పుడు, మీ పరిస్థితుల్ని తప్పుగా అనలైజ్ చేసేటప్పుడు థింకింగ్ ప్యాటర్న్లో బయాస్ ఉందేమో చెక్ చేసుకోండి. ఒక మాటలో చెప్పాలంటే మిమ్మల్ని మీరు ఎక్కువగా సీరియస్గా తీసుకోకండి. ఒక మాటలో చెప్పాలంటే do not marvel at your existence. మిమ్మల్ని మీరు మరీ ఎక్కువగా సీరియస్గా తీసుకోకండి. Next, why experience can damage your judgement, association bias. మన జీవితంలో జరిగే వాటి నుండి మన బ్రెయిన్ కొన్ని కనెక్షన్స్ని క్రియేట్ చేస్తుంది. ఈ కనెక్షన్స్ కొన్నిసార్లు మనల్ని తప్పుదారిలో కూడా నడిపిస్తూ ఉంటాయి. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. సపోజ్ ఒకడు పనసకాయ తిన్నప్పుడు వామిటింగ్ అయిందనుకోండి, నెక్స్ట్ నుండి ఎప్పుడైనా ఆ పనసకాయ పట్టుకోవడానికి చాలా ఆలోచిస్తాడు. అదేవిధంగా మనం వేసుకునే బట్టల్లో కొన్ని కంఫర్టబుల్గా ఉంటాయి, మనకి నచ్చుతాయి. అప్పుడు మిగిలిన వాటికంటే కూడా వాటిని ఎక్కువసార్లు ధరిస్తాం. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక ఫీలింగ్ని లేదా ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ని ఓవరాల్ ఎక్స్పీరియన్స్తో కనెక్ట్ చేసుకోవడం వల్ల మన బ్రెయిన్ ఒక రిపిటేషన్ని, కంఫర్ట్ జోన్ని కోరుకుంటుంది. కానీ ఇది అన్నిసార్లు కరెక్ట్ అని చెప్పలేం. అందుకే ఫుడ్ హ్యాబిట్స్ పరంగా చూస్తే కొంతమంది ఒకసారి పడలేదని చెప్పి లైఫ్ లాంగ్ కొన్నింటిని అసలు ముట్టుకోరు. అలాగే కంఫర్టబుల్గా లేదని చెప్పి కొనుక్కున్న బట్టలను కూడా చాలామంది వేసుకోకుండా వదిలేస్తారు.
దీన్ని రష్యన్ సైంటిస్ట్ ఇవాన్ పావ్లోవ్ ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా నిరూపించారు. ఒక కుక్కకి ఆహారం పెట్టినప్పుడు ప్రతిసారి ఒక బెల్ని మోగించేవాడు. ఫుడ్ చూసి కుక్క నోట్లో నీళ్లు ఊరేవి. కానీ తర్వాత ఏమైందంటే ఫుడ్ పెట్టకపోయినా సరే జస్ట్ ఆ బెల్ మోగించినప్పుడల్లా కుక్క నోట్లో నీళ్లు గమనించాడు. సో ఈ ఫుడ్కి బెల్కి బ్రెయిన్కి ఉన్న కనెక్షన్ అసోసియేషన్ బయాస్. ఇది జంతువుల్లోనే కాదు మనుషుల్లో కూడా ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మార్క్ ట్వైన్ చెప్పిన మాటను గుర్తుపెట్టుకోండి. గతంలో జరిగిన సంఘటనల నుండి నేర్చుకోవాలి కానీ గతంలోనే మనం ఉండిపోకూడదు. Live each day as if it were your last, but only on Sundays. Hyperbolic discounting. బతికే ప్రతి రోజుని ఇదే చివరి రోజు అని బ్రతకండి, లైఫ్ బాగుంటుంది అని మనం చాలా చోట్ల విన్నాం. ఇది కొంతవరకు నిజమే, కాకపోతే పూర్తిగా కాదు. టైం అనేది లైఫ్లో అంత సింపుల్గా ఉండదు. హైపర్బోలిక్ డిస్కౌంటింగ్లో రైటర్ చెప్పేది ఏంటంటే, ఈరోజు ఈ క్షణం అని చెప్పి ఒక ఒత్తిడి తెచ్చినప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని. ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంటంటే మార్ష్మెల్లో ఎక్స్పెరిమెంట్. 1960స్లో కొంతమంది పిల్లల మీద ఒక ప్రయోగం చేశారు. అందులో 4 సంవత్సరాలు ఉన్న కొంతమంది పిల్లల్ని తీసుకుని వాళ్ళకు ఒక చాక్లెట్ ఇచ్చి ఇది తినకుండా వెయిట్ చేస్తే కొంచెం సేపు తర్వాత ఇంకా ఎక్కువ చాక్లెట్లు ఇస్తామని చెప్పారు. అయితే ఎక్కువ చాక్లెట్ల కోసం తినకుండా వెయిట్ చేసింది చాలా తక్కువ మంది. దీన్ని డిలేడ్ గ్రాటిఫికేషన్ అంటారు. మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఈరోజు కష్టపడితే రేపు సుఖపడతావని. అది కూడా డిలేడ్ గ్రాటిఫికేషన్. యాక్చువల్గా పెద్ద అయ్యే కొద్దీ ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఇంకా పెరుగుతుంది. సో ఈ టైంకి ఈ రోజుకి ఇన్స్టెంట్గా దొరికే సుఖానికి రెండో వైపు ఏంటో ఆలోచించండి. రచయిత ఏమంటారంటే, live each day as if it were your last is a good idea, but once a week. చివరిగా మనం నేర్చుకున్నదంతా ఒకసారి రివైజ్ చేసేద్దాం. పారాడాక్స్ ఆఫ్ చాయిస్. అన్నిటికంటే ముందు మీకేం కావాలో ఒక క్లారిటీ తెచ్చుకోండి. మార్కెట్లో ఎన్నో చాయిస్లు ఉంటాయి, so don't chase perfection. Contrast effect. సంబంధం లేని వాటిని కంపేర్ చేయొద్దు, దేనికి ఉండే విలువ దానికి ఉంటుంది. గ్రూప్ థింక్. గొర్రెల్లా ఆలోచించకండి, గ్రూప్ నుండి బయటకు రండి, అవసరమైతే గ్రూప్ని కూడా క్వశ్చన్ చేయండి. ఫ్రేమింగ్. ఏం మాట్లాడుతున్నాం అనేది ఎంత ముఖ్యమో ఆ మాటల్ని ఎలా ఫ్రేమ్ చేసుకుంటున్నాం అనేది కూడా ఇంకా ముఖ్యం. సెల్ఫ్ సెలక్షన్ బయాస్. మిమ్మల్ని మీరు సీరియస్గా తీసుకోవడం మానేయండి. ప్రపంచంలో చెడంతా నాకే జరుగుతుంది అనుకోవడంలో లాజికల్గా అర్థం లేదు. అసోసియేషన్ బయాస్. గతంలో జరిగిన సంఘటనల నుండి నేర్చుకోవాలి కానీ గతంలోనే ఉండిపోకూడదు. హైపర్బోలిక్ డిస్కౌంటింగ్. ఈ రోజు కష్టపడితే రేపు సుఖపడతాం అనే దాంట్లో ఖచ్చితంగా నిజం ఉంది. ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్కి దూరంగా ఉండండి, డిలేడ్ గ్రాటిఫికేషన్ని అలవాటు చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ 7 పాయింట్స్లో మీరు ఎక్స్పీరియన్స్ చేసిన మెంటల్ ఫ్యాలసీ ఏదైనా ఉంటే దాన్ని కింద కామెంట్స్లో నాకు తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.